శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై మూడు జూన్ నెల రాశి ఫలాల్లో భాగంగా వృషభ రాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. ఇక్కడ ఈ వృషభ రాశి అంటే కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని మనం వృషభ రాశి కింద పరిగణిస్తాం. అయితే ఈ వృషభ రాశి వారికి ఇప్పుడు ఈ మాసం గ్రహగతుల్ని గనక పరిశీలించినట్లయితే దశమ స్థానంలో శని సంచరిస్తుంటాడు. దీన్ని కంటక శని అంటుంటారు. అట్లాగే వ్యయస్థానంలో గురు రాహువులు, అట్లాగే తృతీయ స్థానంలో నీచబట్టిన కుజుడు శుక్రుడితో కలిసి కర్కాటకంలో సంచరిస్తున్నాడు. ఆరవ స్థానంలో కేతువు జన్మరాశిలో సగభాగం వరకు అంటే ప్రథమార్థం వరకు రవి రాశిలో సంచరించడం అనేటువంటిది ప్రధానమైనటువంటి ఫలితాలని నిర్దేశిస్తోంది. ఈ గ్రహగతుల్ని కనుక పట్టి పరిశీలించి చూసినట్లయితే ఈ మాసం వృషభ రాశి వారికి ఆర్థికపరమైన అంశాల్లో బాగానే ఉంది. అయితే వాళ్ళు చేసేటువంటి పని ఏదైనా కూడా ఆర్థికంగా ముందంజ వేయగలుగుతారు, అంటే పుంజుకోగలుగుతారు. గతం కంటే ఇప్పుడు ఈ మాసం మరింత అభివృద్ధిదాయకంగా ఉంటుంది. ఒకటికి రెండు వృత్తులు, అట్లాగే మల్టీ టాస్క్ చేయటం, ఇవన్నీ సునాయాసంగా చేయగలుగుతారు. దీనికి కారణం ఏంటంటే సహజ సిద్ధంగానే స్థిరమైనటువంటి మనసు, అలాగే స్థిరమైనటువంటి దృఢమైనటువంటి కార్యదీక్ష ఉన్నటువంటి వృషభ రాశి వారికి ఈ రెండు లేదా మూడు వృత్తులు ఒకేసారి నిర్వహించడం అనేటువంటిది జరుగుతుంది. ఈ మాసంలో అది మంచి లాభదాయకంగా కూడా ఉంటుంది. ఇక సహజంగానే ఎప్పుడైతే వ్యయస్థానంలో గురుడు రాహుతో కలిసి సంచరిస్తున్నాడో కొంచెం ఒడిదుడుకులు వస్తూ ఉంటాయి. పెద్దవాళ్ళ రీత్యా కానీ అలాగే కుటుంబ సభ్యుల రీత్యా కానీ కొంత అనారోగ్య సూచనలు కూడా ఏర్పడబోతున్నాయి. ఏర్పడినా కూడా సహజంగానే స్థితప్రజ్ఞుల్లాగా ఉంటారు. అంటే కష్టాలకి స్థితప్రజ్ఞులు అంటే ఎవరు? కష్టాలకి కుంగిపోకుండా, సుఖాలకి పొంగిపోకుండా ఒక రకమైనటువంటి స్థితప్రజ్ఞత అనేటువంటిది మీకు ఈ మాసం ఏర్పడుతుంది. ప్రతి విషయంలోనూ స్థిరమైన అభిప్రాయంతో ముందుకెళ్తారు. అంటే ఈ పని చెయ్యాలి అని అంటే దాని మీద ఒక అభిప్రాయాన్ని ఏర్పరచుకుంటారు, ఆ అభిప్రాయాన్ని అమలుపరుస్తారు, ఆ అభిప్రాయం గురించి అందరికీ చెప్తారు, దాని మీదే నిలబడతారు. అట్లా ఒక స్థిరమైనటువంటి అభిప్రాయంతో ముందుకు వెళుతూ ఉంటారు. అది మీ అది మీకు ఈ మాసం మంచి లాభసాటిగా కూడా ఉంటుంది. మీ అభిప్రాయాలు ఏవైతే ఉన్నాయో అవి కరెక్టే అనేటువంటి అంశం భవిష్యత్తులో అందరికీ తెలియటం అనేటువంటిది జరుగుతుంది. ఈ మాసం మీరు తీసుకునే నిర్ణయాల వల్ల అంచెలంచెలుగా మీరు జీవితంలో అభివృద్ధి పథంలోకి దూసుకు వెళ్ళగలుగుతారు. ఏ పనైనా చేయని, విద్యార్థులైనా, ఉద్యోగస్తులైనా, వ్యాపారస్తులు ఎవరైనా సరే, మీ యొక్క వృత్తి ఏదైనా, మీరు చేసే పని ఏదైనా అంచెలంచెలుగా అభివృద్ధి గోచరిస్తుంది. ఇక్కడ ఒక్క వ్యాపారుల విషయంలో మాత్రం కొంత ఆటంకాలు గోచరిస్తున్నాయి. వ్యాపారంలో కొంత ఒడిదుడుకులు అనేటువంటివి తప్పవు. వాటి నుంచి తప్పించుకోవటానికి శనీశ్వరుడికి సంబంధించిన శాంతి పరిహార క్రియలను జరిపించుకోవాలి. అంటే శనివార నియమాలు పాటించాలి. అలాగే ఇక్కడ ఈ శనీశ్వరుడిని యొక్క అనుగ్రహాన్ని సంపాదించటం కోసం వృషభ రాశి వారు శనివారం నాడు ఆంజనేయ స్వామి గుళ్ళో తమలపాకులతో సింధూరంతో పూజ చేయించి ఆ స్వామివారికి వడమాల సమర్పించి సాయంత్రం ఉపవాసం ఉండేటట్లయితే శనీశ్వరుడి యొక్క అనుగ్రహం లభిస్తుంది. అలాగే శనివారం నాడు శనీశ్వరుడికి తైలాభిషేకం జరిపించటం, ఇది రెండో పరిహారం. మూడవ అతి ముఖ్యమైన పరిహారం ఏంటంటే, శనివారం నాడు మీ దగ్గరలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ముదురు నీలం రంగు పట్టు వస్త్రాలని స్వామివారికి గనక సమర్పించేటట్లయితే ఈ కంటక శని బాధల నుంచి సునాయాసంగా తప్పించుకోగలుగుతారు. కంటక శని అని అంటే గతంలో కూడా చెప్పాం, ఇప్పుడు చెప్తాను. ఏంటంటే కంటకం అంటే ముళ్ళు. కాల్లో ముళ్ళు దిగినప్పుడు మనం సరిగ్గా నడవలేము, అలాగని కూర్చోలేము, అది బాధ పెడుతూనే ఉంటుంది. కానీ చాలా చిన్నది, ముళ్ళు చాలా చిన్నది, బాధ చాలా పెద్దది. ఈ కాల్లో ముళ్ళు అంత ఇబ్బంది పెడుతుంది. అట్లాగా ఈ కంటక శని బాధలు వృషభరాశి వారికి ఉన్నాయి గనక శనీశ్వరుడికి సంబంధించిన శాంతి పరిహార క్రియల్ని మీ మీ వ్యక్తిగత జాతకరీత్యా కూడా జరిపించుకోవటం అనేటువంటిది చాలా అవసరం. జరిపించుకోకపోతే ఇటువంటి ఇబ్బందులు, అంటే కుటుంబ సభ్యులకు అనారోగ్యాలు కానీ, ఆర్థికపరమైనటువంటి విషయాల్లో సడన్గా అనవసరమైన ఖర్చులు వచ్చి మీద పడటం కానీ, ఇటువంటివి జీవిత భాగస్వామితో అభిప్రాయ భేదాలు కానీ, వ్యాపార భాగస్వాములతో అభిప్రాయ భేదాలు కానీ, ఇటువంటివన్నీ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కనుక ఈ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి ఈ మాసం. అంతేకాకుండా ఈ మాసం రవిగ్రహ సంచార రీత్యా ఈఎన్టీ సమస్యలు, అంటే చెవి, ముక్కు, గొంతు సమస్యలు కొంతకాలం ఇబ్బంది పెడతాయి. అక ఇకపోతే ఈ మాసంలో వృషభ రాశి వారికి చెప్పదగినటువంటి మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, మీరు రెగ్యులర్గా నియమితంగా వ్యాయామం చేయాలి. అంటే ఇది ఎందుకు చెప్పడం జరుగుతుందంటే కొంత అనారోగ్య సూచనలు ఏర్పడే పరిస్థితి ఉంది. వాటి నుంచి తప్పించుకోవడానికి నియమితంగా ప్రతిరోజు ఏమాత్రం మిస్ చేయకుండా వ్యాయామం చెయ్యాలి. ఇక అంతేకాకుండా మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ మాసం గోసేవ చేయాలి. ఎందుకు గోసేవ చేయాలి అంటే ఈ పన్నెండవ స్థానంలో ఉన్నటువంటి గురు రాహుల యొక్క సంచార రీత్యా వృధా ఖర్చులు, మనం ఊహించని ఖర్చులు, విలాసవంతమైనటువంటి వస్తువుల కోసం ఖర్చులు, కళాత్మకమైన వస్తువుల కోసం అనవసరమైన ఖర్చులు, పంతానికి పోయి చేసేటువంటి ఖర్చులు, ఇటువంటివి బాగా పెరిగిపోతాయి. ఆ అనవసరమైనటువంటి ఆర్థిక నష్టాల నుంచి, కష్టాల నుంచి తప్పించుకోవటానికి గోసేవ చేయాలి. అది శుక్రవారం చేస్తే చాలా మంచిది. శుక్రవారం ఉపవాసం ఉంటే మీకు చాలా కలిసి వస్తుంది. ఈ వృషభ రాశి వాళ్ళకి ఈ మాసమే కాదు, ఏ మాసమైనా సరే ఉపవాస వాసం, ఉపవాస వారం ఏదన్నా ఉంది అంటే శుక్రవారమే. శుక్రవారం నాడు ఉపవాసం ఉంటే రాశ్యధిపతి అయినటువంటి శుక్రుడి అనుగ్రహ రీత్యా మీ జీవితం అనేటువంటిది అంచెలంచెలుగా అభివృద్ధి చెందుతుంది. ఇది వృషభ రాశి వారికి మరి ముఖ్యంగా చెబుతున్న అత్యంత రహస్యమైన, అత్యంత ప్రభావవంతమైనటువంటి పరిహారం. ఇకపోతే ఈ వృషభ రాశి వాళ్ళు ఈ మాసం స్వయం శక్తితో ఎదుగుతారు. స్వయం నిర్ణయాత్మకమైనటువంటి విషయాల్లో, అంటే ఏదైనా ఒక పని ఉందనుకోండి, ఎవరి సలహా తీసుకోరు. స్వబుద్ధి సుఖం చేవ గురుబుద్ధిర్ విశేషత పరబుద్ధి వినాశాయ, ఆ తర్వాత చెప్పటం అనవసరం. ఇప్పటి వరకు చెప్తున్న దాని ప్రకారం మన పెద్దలు చెప్పింది ఏంటంటే, మీ యొక్క స్వబుద్ధి, స్వంత ఆలోచన అది మీకు సుఖాన్ని ఇస్తుంది. సుఖాన్ని ఇవ్వటం అంటే దానివల్ల సక్సెస్ పొందుతారు, అంటే విజయాన్ని సాధిస్తారు. దానివల్ల మనకి హాయిగా ఉంటుంది. ఎవరి మాట విని చెడిపోయే కంటే మంచో చెడో మీ నిర్ణయం మీరే తీసుకోవటం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగిన సూచన. ఇకపోతే ఓవరాల్గా ఆలోచిస్తే గ్రహగతులు దాదాపు బాగున్నాయి. షష్ఠ స్థానంలో ఉన్న కేతుగ్రహ రీత్యా మంచి ఆర్థికపరమైన లాభాలు పొందగలుగుతారు. అనుకోని ద్రవ్యం, ఆగిపోయిన ద్రవ్యం, కోర్టు కేసుల రీత్యా రావాల్సిన డబ్బులు, ఎవరికైనా ఇచ్చినటువంటి డబ్బు, చేజార్చుకున్నాం అనేటువంటి డబ్బు, ఇది మీకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ మాసం మీకు అది పుష్కలంగా గోచరిస్తుంది. వైవాహిక సంబంధమైన విషయాల్లో మాత్రం ఒకటికి రెండు ప్రయత్నాలు చేయాలి. గట్టి ప్రయత్నం చేస్తే కానీ వివాహ సంబంధాలు కుదరవు. ఇక ఈ మాసం వృషభ రాశి వాళ్ళకి చేయవలసినటువంటి పరిహారాలు, వాళ్ళు ముఖ్యమైనటువంటి, అంటే ఇక్కడ వృషభ రాశి వారికి మరి ముఖ్యంగా చెప్పదగిన మరొక విశేషం ఏంటంటే, ఈ మాసంలో పుణ్యకార్యాల నిమిత్తం, పుణ్యక్షేత్ర సందర్శన నిమిత్తం శుభకార్యాల కోసం ఖర్చు చేయాల్సిన పరిస్థితులు తప్పనిసరిగా వస్తాయి. అవి మీ పరిధి దాటకుండా చూసుకోండి. ఇది ఈ మాసం వృషభ రాశి వారికి చెప్పదగినటువంటి జాగ్రత్త.
ఇక ఈ vrishabha రాశి వారికి దాదాపుగా అంతా బాగుంది. చిన్న చిన్న ఇబ్బందులకి తగిన పరిహారాలు ఇచ్చాం కనుక వాటిని పాటించి vrishabha రాశి వాళ్ళందరూ కూడా చక్కగా అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.